తప్పు కూర్చోబెట్టి రామని అక్కడనే కూర్చోబెడితే అయిపో. కూడా పని లేక
ఓకేనా?
తీసుకొని కూడా నిజంగా మరి చేయాలి, ప్రోటోకాల్ ప్రకారం చేయాలి. ఆయన స్పెషల్ ఇంట్రెస్ట్తో చేయించారు.
Okay done. Okay done. Okay done. అమ్మ కొద్ది ఇటు జరుగు.
ఆయనదే మొదలు.
Okay done.
ఆ శంకరమ్మ ఉండు, ఇతడు పని ఉన్నది.
డన్.
జంగ రమేష్ నీది రాలేదు, అందరూ వచ్చినాయి. అది ఇది వచ్చిందా? నీ చాలా తొందర తొందర అవుతాడు చూడు రే.
మీ లొంక కేసారం గ్రామ సర్పంచ్ ఎండి మంజూర్ గారి తనయుణ్ణి డాక్టర్ ఎండి మొయిన్ పాషాని. నేను ఈరోజు ఇక్కడ మాట్లాడదలుచుకున్నది ఏంటంటే, ఈరోజు క్యాన్సర్ డే కాబట్టి క్యాన్సర్ గురించి ఒక 30 సెకండ్స్ మాట్లాడదలుచుకుంటున్నాను. మన గ్రామంలో ఉన్న ప్రతి ఆడపిల్లకి మనము HPV vaccine అనేది ఇప్పించాలి. ఆ HPV వ్యాక్సిన్తోని క్యాన్సర్ రాకుండా చాలా మందికి మనం సేవ్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఆడపిల్ల, మన ఊర్లో ఉన్న ప్రతి ఆడపిల్ల 9 నుంచి 18 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఆడపిల్లకి ఈ వ్యాక్సినేషన్ ఇప్పించాలని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. దీంతో పాటు మన గ్రామంలో ఉన్న ప్రతి గ్రామ ప్రజలకి, దాంతోపాటు ఇక్కడ మన ఉన్న ప్రతి వార్డ్ మెంబర్కి, ముఖ్యంగా ప్రతి ఒక్కరూ తమ శ్రమ చూపించి మన ఊరిని అభివృద్ధి పథంపై తీసుకెళ్లినందుకు అందరికీ ధన్యవాదములు. మీరు ఈ ఊరిని ఎంత చక్కగా తీర్చిదిద్దారంటే రెండు రెండు సార్లు మన దగ్గరికి కలెక్టర్లు వచ్చి ఇక్కడ మనం చేసిన అభివృద్ధిని ఢిల్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ప్రజెంట్ చేసి మన పెద్దపల్లి జిల్లాకి నేషనల్ అవార్డు మన కలెక్టర్ గారు దేవసేన గారు, మన కలెక్టర్ దేవసేన గారు వాళ్ళు అవార్డు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలందరికీ, ఇక్కడికి వచ్చిన గ్రామ ప్రజలందరికీ మరియు ఇక్కడికి వచ్చిన వార్డు మెంబర్ ప్రజలందరికీ ఈ సందర్భంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను.
లొంకకేసారము గ్రామ సర్పంచ్ గారికి, మంజూరన్న గారికి, ఉప సర్పంచ్ గారికి, నా తోటి వార్డు సభ్యులకు, గ్రామ పెద్దలందరికీ, ప్రజలందరికీ నా ధన్యవాదాలు. ఎందుకంటే మేము ఈ 5 ఇయర్స్ మొత్తం కూడా మేము ఈ కంప్లీట్ చేసుకున్నాము విజయవంతంగా. నిజంగా మన లుంకకేసార గ్రామము ఇంత అభివృద్ధి చెందిందంటే మంజూరన్ననే మెయిన్గా కారణము. తన సొంత డబ్బులు పెట్టి ఎంతో వెనుకబడ్డ మన గ్రామాన్ని చాలా ముందుకు ప్రగతి పదంలో నడిపించారు. మనం ఈ 5 ఇయర్స్ లో చాలా పనులు అనేటివి జరుపుకున్నాము మన గ్రామ పంచాయతీ ద్వారా. అందులో మేము మొదటిగా సర్పంచ్ గారైన, ఉప సర్పంచ్ గారైన, వార్డ్ మెంబర్స్ గా మేము మొదటగా ఇక్కడ ఎన్నుకోబడము నిజంగా చాలా సంతోషదాయకం మా అందరికీ కూడా. ఎందుకంటే ఇది ఎప్పటికీ గుర్తుండిపోతుంది. మొదటి గ్రామ పంచాయతీ అయిన తర్వాత మేము మొదటి వార్డ్ మెంబర్ గా, సర్పంచ్ గారుగా ఇట్లా మేము ఎన్నిక కావడం చాలా సంతోషము. సో ఈ 5 ఇయర్స్ కూడా మేము అందరము కూడా చాలా కలిసిమెలిసి మేము పనిచేసుకున్నాము. ఎవరు ఏమి కంప్లైంట్స్ లేవు. అందరము తోటి తోబుట్టులాగా మేము కలిసి పనిచేసుకున్నాము. అందరము కలిసి ఉన్నాము. అన్ని విషయాల్లో మేము ఒకరికొకరం సహకారం చేసుకుంటూ పార్టిసిపేట్ చేసినాము. సో ప్రజలందరూ కూడా దీనికి బాగా సహకరించారు. ఈ వీడ్కోలు మాకు ఏర్పాటు చేసినందుకు గ్రామ పెద్దలందరికీ, ప్రజలకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
పక్క పొంట ఉన్న గ్రామ పంచాయతీ కంటే మన లొంకేశ్వరం గ్రామ పంచాయతీ ఎక్కువ సాధించినాం. పల్లె ప్రకృతి వనం సాధించినాం, వనర వనం సాధించినాం, సెగ్రిగేషన్ షెడ్డు సాధించినాం,
వైకుంఠధామం, క్రీడా ప్రాంగణం,
వైకుంఠధామం, క్రీడా ప్రాంగణం సాధించినాం.
ఈ 5 ఏళ్ళు గ్రామ ప్రజలు పూర్తి స్థాయిలో సహకరించారు.
గ్రామ ప్రజలు మాకు అందరికి సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు.
Thank you.
వచ్చినాకనే.